నాకు ఫస్ట్ హరిప్రసాద్ ఫోన్ చేసి చెప్పాడు, సార్ ఇట్లా అనుకుంటున్నాము రండి అని. ఎంత సంతోషం అనిపించిందంటే మరొక్కసారి అందరినీ బాగా కల్పిస్తున్నాడు అన్నట్టు అట్లా చాలా సంతోషం అనిపించింది. ఇన్నేళ్ళు ఇక్కడ పనిచేసి మళ్ళొకసారి మీ అందరితోని మీ అందరితో కలిసి మీ ముందర మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా హరిప్రసాద్ గారి గురించే చెప్పాలి. చేవెళ్ళకు ఒకసారి వచ్చినప్పుడు సార్ అప్పుడు మన ఎంపీ గారి దగ్గర పిఏగా ఉండే, అప్పుడు సార్ ఫోన్ చేస్తూ ఉండే, సార్ మా వర్క్ ఇది ఏమైంది అది ఏమైంది అని. అంతేగాని ఇక్కడ సార్ ఇక్కడ పనిచేస్తాడనేది నాకు తెలియదు అప్పుడు. తర్వాత ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఇట్లా ఇక్కడనే పనిచేస్తున్నాడు అది ఇదని. మళ్ళీ నా ఫేర్వెల్ అప్పుడు కూడా తాను చాలా రిస్క్ తీసుకొని అందరితో ఇది చేసి చాలా కోఆర్డినేట్ చేసి తన మంచితనాన్ని చాటుకుండు. ఇప్పుడు కూడా ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యే వాళ్ళే కానీ తర్వాత ప్రమోషన్ వచ్చే వాళ్ళందరూ కూడా ఎస్సీ ఆఫీస్లో ఏ ఆఫీస్లో ఉన్నారు చాలామంది అందరు కూడా. మరి ఆయన ఒక్కడే తీసుకొని చేస్తుండంటే నిజంగా మరి ఎంత ఎట్లా అప్రిషియేట్ చేయాలనో అసలు ఆ ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ నాకు వర్డ్స్ రావట్లేదు. మళ్ళీ తను కూడా యాక్చువల్గా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతుండే. ఇప్పుడు ఎంపీ గారి దగ్గరికి పోతుంటే మంచి పవర్ఫుల్ ఎంపీ విశ్వేశ్వరరెడ్డి సార్ చెప్పినట్టు ఆయన నేను కలిసి పనిచేసినాం అన్నాడు. ఎంపీ గారికి ఏదైనా చెప్పుకునేది ఉంటే హరిప్రసాద్ గారికి చెప్తే ఇక సరిపోతుంది. సో ఆయన కూడా మంచి సహృదయుడు, మంచి అందరికి హెల్ప్ చేయాలనే నేచర్ ఉంటుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇంతమందికి చేయాలని ఆయనకు ఆలోచన ఎలా వచ్చింది, అలా చే చేస్తున్నాడు అంటేనే మనకు ఆయన ఎంత మంచివాడో అర్థమవుతుంది. సన్మాన గ్రహీతలు సంజయ్ రెడ్డి సాబ్. సంజయ్ రెడ్డి సాబు అందరికీ సుపరిచితుడు, మా బ్యాచ్మేటు, చాలా డైనమిక్ పర్సన్. ఇప్పటి ఈ ఏజ్లో కూడా ఐఎస్బి స్కూల్లో తను అనుకున్న కోర్సును చేసి వాళ్ళ నుంచి సర్టిఫికెట్ పొందిన వ్యక్తి. ఎక్కడన్నా కానీ ఇప్పుడు నేను భువనగిరిలో స్పెషల్ ఏఈ ఉన్నప్పుడు మిర్యాలగూడలో ఉంటుండే. మా నల్గొండకు ఎప్పుడు ఎన్కేఎంలు ఎవరు వచ్చినా కానీ కూడా భువనగిరి తర్వాత మిర్యాలగూడకు పోతుండ్రి. అప్పుడు మేము చాలా కోఆర్డినేటెడ్గా ఉంటుంటే ఏమన్నా డిజైన్సే కానీ బ్రిడ్జెసే కానీ ఎక్కువ అప్పుడు అప్పుడే నాబార్డు వర్క్స్ వచ్చినుండే. నాబార్డు వర్క్స్ వచ్చినప్పుడు కూడా తను మిర్యాలగూడలో కూడా చాలా బ్రిడ్జ్లు కట్టిండు. అప్పుడు అంటే మన డిపార్ట్మెంట్లో అసలు అప్పటికి అంత పెద్ద వర్క్స్ లేకుండే. మేము కొత్తలో నైంటీ టూలో జాయిన్ అయినప్పుడు పది లక్షల ఎంఆర్ఆర్ఎం వర్క్ అంటే నేను రామన్నపేటలో ఉన్నప్పుడు రామన్నపేట సిరిపురం అంటే వాళ్ళ ఊరు మీదకి వెళ్ళి జైకేశ్వరం వరకు పది కిలోమీటర్ల రోడ్డు. అప్పుడు అది ఎస్టిమేట్ కాస్ట్ పది లక్షలు. పది లక్షల వర్క్ అంటే అరే పది లక్షల వరకు ఒక్కడు ఏం చేస్తాడు, దీన్ని సెపరేట్గా చేయాలి, మండలికి అటాచ్ చేయొద్దు అని అప్పుడు ఆలో అట్లా ఆలోచిస్తుంది. అంత తక్కువగా వర్క్స్ ఉంటుండే. తర్వాత ఈ నాబార్డు గ్రాంట్ వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జెస్ పెద్ద పెద్ద రోడ్లు అన్నీ వచ్చినాయి.
సో అట్లా అప్పుడు నాబార్డ్ ఆర్ఐడిఎఫ్ త్రీ నుంచి మాకు వర్క్స్ వచ్చినాయి. అప్పుడు కూడా సంజయ్ రెడ్డి సబ్ పెద్ద పెద్ద బ్రిడ్జులు కట్టిండు అక్కడ. ఇప్పుడు మిర్యాలగూడలో కానీ తర్వాత భువనగిరిలో వర్క్ చేసినప్పుడే కానీ మంచి మంచి వర్క్ చేసిండు. చాలా ఇప్పుడు లయన్స్ క్లబ్లో కూడా చాలా యాక్టివ్ మెంబరు. అది ఇదనే కాదు, ఎక్కడ చూసినా ఆయన ఉన్నాడంటే అది యాక్టివ్గానే ఉంటుంది, ఇంకా అంతే. ఇక ఇప్పుడు మళ్ళీ క్యూసీకి వెళ్తుండ నేను వచ్చింది. క్యూసీలో కూడా కొన్ని సంస్కరణలు చేసి డిపార్ట్మెంట్కు మంచి పేరు తెచ్చడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. నెక్స్ట్ వెంకటేశ్వరరావు సార్ గురించి. వెంకటేశ్వరరావు సారు నాకు దేవరకొండలో పనిచేసినప్పటి నుంచి పరిచయమే. ఇక్కడ నేను చేవెళ్ళకి వచ్చిన తర్వాత ఇక్కడ sir head quarter sub division అన్నారు, కానీ ఎక్కువ ఎస్సీ ఆఫీసులనే ఉంటుండే. మంచి సిన్సియర్ వర్కరు, అన్నీ అన్నీ తెలుసు. ఫీల్డ్లో పనిచేసిండు, ఆఫీస్కి వచ్చిండు కాబట్టి ఫీల్డ్ కష్ట నష్టాలు తెలుసు. ఆఫీస్ కూడా ఆఫీస్ ఫైల్ ప్రొసీజర్ ఎట్లా ఉండాలని కూడా బాగా పై ఆఫీస్ నుంచి ర్యాపోర్ట్ పెట్టుకొని మంచిగా ఫైల్ డిస్పోజ్ చేయడము సార్ చేయబట్టి అక్కడ పనిచేసిన ఎస్సీలందరికీ. అప్పుడు హనుమంతరావు సార్ స్పెసిఫిక్గా ట్రాన్స్ఫర్స్ అయినప్పుడు వెంకటేశ్వరరావు సార్ను దేవరకొండలో ఉన్నప్పుడు ఎస్సీ ఆఫీస్కు తెప్పించుకొని ఇక్కడ సబ్ డివిజన్లో పోస్ట్ ఖాళీ ఉంటే అక్కడ వేసుకొని తర్వాత ఎస్సీ ఆఫీస్లో చేసుకుని మంచి సిన్సియర్ వర్కరు. మళ్ళీ ఇప్పుడు డిప్యూటీగా కూడా మంచి పేరు మిర్యాలగూడలో తెచ్చుకుంటున్నానికి ఎలాంటి సందేహం లేదు. తర్వాత ఇక శ్రీనివాసరావు సారు జగమెరిగిన బాపనికి జంధ్యమేళ అన్నారు. శ్రీనివాసరావు సార్ గురించి మనం చెప్పాల్సింది ఏం అవసరం లేదు. మొత్తము సార్ ఏఈగానే ఉన్నా కానీ మొత్తం ఎస్సీ జ్యూరిస్డిక్షన్లో తిరిగాడు వర్క్స్ అన్నీ కూడా. సార్ ఎక్కడున్నారని ఎప్పుడైనా ఫోన్ చేస్తే సార్ ఇబ్రాహీంపట్నంలో ఉన్నా అంటాడు. పని చేసేది కొత్తూరులో, ఇబ్రాహీంపట్నంలో వర్క్స్ చేసిండు. ఈవెన్ పరిగిల్లో కూడా ఒక రెండు వర్క్స్ చేసిండు. సో అట్లా మ్యాక్సిమము పిఎంజెస్వై వర్క్స్ అన్నీ కూడా మ్యాక్సిమం మన డివిజన్లో కూడా సార్ బాగా పనిచేసిండు. మొత్తము సార్ వర్క్ చేస్తే ఎట్లుంటుందంటే అటు కాంట్రాక్టర్ ఇబ్బంది పడ్డాడు, తన పైన ఉన్న డిప్యూటీ ఇబ్బంది పడ్డాడు, ఈ ఎస్సీలు ఇబ్బంది పడ్డారు. ఎట్లా అంటే వర్క్ చేపిస్తాడు, వర్కింగ్ ఎస్టిమేట్ కావాలంటే తనే ఒక దగ్గర కూర్చొని వర్కింగ్ ఎస్టిమేట్ చేసుకుంటాడు. మళ్ళీ అందరితో సంతకాలు పెట్టించి సీ ఆఫీస్ పోతాడు. సీ ఆఫీస్లో అప్రూవ్ చేపించేసి మళ్ళీ సప్లిమెంటరీ అగ్రిమెంట్ చేసి మళ్ళీ ఎం బుక్ రాసేదాకా కూడా మొత్తం వెంబడి ఉంటాడు. సో అట్లా సార్ అంటే అందరికీ ఇష్టమే. ఇంకా అందరు కాంట్రాక్టర్లే కానీ పనిచేసిన సార్లు అందరూ కూడా ఆయన అంటే బాగా ఇష్టం. అంటే ఆయన ఆయన నేచర్ అసలు ఇంకా ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మంత్స్ సర్వీస్ ఉంది. రాజేంద్ర నగర్లో కూడా చాలా సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను. అవుతాడు కూడా, అందులో ఏం డౌట్ లేదు. తర్వాత సౌజన్య మేడం. సౌజన్య మేడం తెలుసు నాకు, అంటే మొయినాబాద్లో ఏ ఏ అన్నట్టు అది అప్పుడప్పుడు చూస్తుంటే కానీ నేను ఎస్సీ ఆఫీస్కి వచ్చినాకడ తను ఎట్లా పనిచేస్తుందో నాకు అర్థమైంది. మొత్తము ఫైల్ డిస్పోజింగ్లో కానీ చాలా క్విక్గా చేస్తుంటుంది. అన్నిటి మీద అవగాహన ఉంది కాబట్టి చాలా క్విక్గా వచ్చిందంటే ఎవరన్నా ఫైల్ తెచ్చి ఇచ్చిందంటే దాన్ని సాయంత్రం వరకు డిస్పోజ్ చేసి పిఏ గారి టేబుల్ మీద, ఎస్సీ గారి టేబుల్ మీద పంపించేసి క్లోజ్ చేస్తుంటుంది. తను కూడా ఇప్పుడు ప్రమోషన్ వచ్చి తాండూరు ఈ ఈ ఆఫీస్కు పోతుంది. తను కూడా అక్కడ సక్సెస్ఫుల్గా పనిచేయాలి, తను సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఇంకా అన్విత అన్విత కూడా నాకు సర్కిల్ ఆఫీస్కి వచ్చినాకనే పరిచయం అయింది. అన్విత కూడా మంచి ఫైల్ డిస్పోజల్ బాగుంది. థర్టీన్ బ్యాచ్ కాబట్టి ఇంకా తను ఎస్సీ సిఈ దాకా కూడా ఈజీగా పోతుంది. అన్ని పోస్టులల్లో కూడా తను సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను. తర్వాత ఇంకా లక్ష్మణ్ లక్ష్మణ్ నాకు అంటే వాళ్ళ ఫాదర్ నుంచి పరిచయము. ఇక్కడ ఎస్సీ ఆఫీస్కి వచ్చినాక కూడా తను జేటీఓగా తన పని తను చేసుకుంటుండే. ముఖ్యంగా వెంకటేశ్వరరావు సార్కు అసిస్టెంట్గా ఉండి తను అన్ని చాలా క్విక్గా డిస్పోజ్ చేస్తుండే. మంచిగా తను కూడా ప్రమోషన్ పైన ఇప్పుడు ప్రమోషన్ పైన ఇక్కడ ఈ సబ్ డివిజన్ పోయిండు, తర్వాత ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి మేడ్చల్కి పోతుండే అనుకుంటా. అక్కడ కూడా తను సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. మరొకసారి హరిప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మమ్మల్ని పిలిచి మళ్ళీ ఇంతమంది ముందర మాట్లాడే అవకాశం కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.